హాయ్ అండి అందరికీ, welcome to Praharsha Nakshatra vlogs. మీరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు నేను చూపించబోయేది చికెన్ తొక్కు పచ్చడి అండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది నిల్వ పచ్చడి కూడా. ఒక్కసారి ఎలా చేసుకోవాలో చెప్తాను, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా మనం చికెన్ని శుభ్రంగా కడిగేసుకొని రెండు మూడు సార్లు ఒక గిన్నెలో పెట్టేసుకోవాలన్నమాట. దాంట్లోనికి ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకొని మరలా మనం ఒక స్పూన్ పసుపు వేసేసుకొని బాగా మిక్స్ చేసి పెట్టేసుకోవాలి. చూసారు కదా నేను ఎలా మిక్స్ చేస్తున్నాను, ఆ విధంగా మిక్స్ చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక మందపాటి నాన్ స్టిక్ బాండీని పెట్టేసుకొని దాంట్లో ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని వేసేసి బాగా వాటర్ మొత్తం మనం వాటర్ ఏమి వేయవలసిన అవసరం లేదండి. మొత్తం ఆ చికెన్ నుంచి వాటర్ ఊరి బాగా ఉడికిపోతుంది అనమాట. చికెన్ మొత్తం బాగా ఉడికిపోయి ఆ వాటర్ మొత్తం పోయిందాకా ఉడికించాలండి. నీళ్ళు మొత్తం ఉడికేసిన తర్వాత నీరు ఒక్క చుక్క కూడా లేనప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మరొక బాండి పెట్టుకొని ఇప్పుడు దాంట్లోనికి రెండు స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్కల ముక్కలు అవన్నీ కలిపి ఒక బాండిలో వేసేసుకొని మనకు మంచి స్మెల్ వచ్చిందాకా వేయించుకోవాలండి. చిటపట్లాడుతూ ఆవాలు అయితే పెట్టాల్సిన అవసరం లేదండి, ఎక్కువగా వేయించాల్సిన అవసరం కూడా లేదు.
కడుగు.
కొద్దిగా వేగి మంచి స్మెల్ వస్తే చాలండి. వాటన్నిటిని తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని బాగా ఫైన్ పేస్ట్ లాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. మంచి పొడిలాగా మెత్త మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఉడికించిన చికెన్ని చూసారు కదా ఎలా పీస్ పీసులు పీసులుగా తీసేస్తున్నాను. అలా పీసులు పీసులుగా తీసేసి మొత్తం కూడా అలాగే చికెన్ మొత్తాన్ని కూడా అలాగే సన్న సన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. మనం ముక్క ముక్కగా వేసుకుంటే మనకి ముద్దలో రెండు మూడే తగులుతాయండి. అన్నం మొత్తానికి ఇలా పీసులు పీసులుగా కట్ చేసేసుకుంటే ముద్ద ముద్దకి చికెన్ తగులుతుందండి. అందుకని చెప్పి చికెన్ తొక్కు నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ శనగ నూనె కానీ వేసుకొని బాగా వేయించుకోవాలండి. బాగా ఎర్రగా వేగాలండి, క్రిస్పీగా అవ్వాలండి చికెన్ మొత్తం.
ఆపు.
బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు దాంట్లోనికి అల్లం వెల్లుల్లి చూసారు కదా ఎలా వేగిందో, ఆ విధంగా వేగాలండి. ఆయిల్ ఎక్కువే పడుతుందండి.
ఇటు కాదు.
చూసారు కదా, అలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి.
ఆగు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు శుభ్రంగా బాగా వేయించాలండి.
చూసారు కదా, ఆ విధంగా ఎర్రగా వేయించేసేయాలండి. బాగా వేయించడం వల్ల మనకి పచ్చడి అనేది పచ్చివాసన రాదండి. చూసారు కదా, ఆ విధంగా ఎర్రగా వేయించేసి గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ముందుగా మనము మిక్సీ జార్లో మిక్సీ వేసుకున్న ఆవు పొడిని దాంట్లో వేసేసి వేడిగా ఉన్నప్పుడే హాఫ్ ఆవు పొడిని వేసేసాం కదండి. ఇప్పుడు మరలా అదే గిన్నెలో సగం వరకు హాఫ్గా హాఫ్ కప్పు వరకు కారం వేసేసుకోవాలండి. మనకి మిరగాయలు అయితే మంట ఎక్కువగా ఉన్నాయండి, మంట తక్కువగా ఉన్న మిరగాయలు అయితే కొద్దిగా తగ్గించి వేసుకోండి. పావు కప్పు వరకు సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం బాగా కలిసే విధంగా కలగ తిప్పేసేయాలి. బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు దాంట్లోనికి ఒక పది రెబ్బలు, పది పదిహేను రెబ్బలు చిన్నులపాయల వరకు ఒలిచేసి తొక్కు లేకుండా ఒలిచేసి ఆ పచ్చళ్ళలో వేసేసుకోవాలండి.
కరెక్ట్గా కనపడుతుందో లేదో చూడు.
చిన్నులపాయలు కూడా ఊరి బాగా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు మనం జాడీల్లోకి పెట్టేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బిగినర్స్ అయితే సరే ఈజీగా చేయగలిగే చికెన్ తొక్కు పచ్చడి రెడీ అయిపోతుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.